ఎవడు కొడితే మైండ్ బ్లాక్ అవుద్దో వాడి పేరు పండుగారు అని ఒక సినిమా డైలాగ్ మీరు చూసే ఉంటారు. బహుశా ఈరోజు అదే డైలాగు నాకు గుర్తుకొస్తుంది. వాటర్ అనే వాడు కొడితే ఎవడే గోప గుయ్యమంటుందో అనే విషయం తెలియని పరిస్థితిలో ఉంది ప్రస్తుతానికి ఉన్నారు ప్రతి ఒక్కళ్ళు. పైకి మేము విన్, మేము విన్, మేము విన్ అని చెప్పుకున్నా కానీ ఒక్కసారిగా అనూహ్యంగా ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి ఎక్కడున్నా కానీ ఇక్కడికి వచ్చి ఓటేయాలి ఈసారి అనే తలంపుతో దాదాపుగా ప్రజలందరూ ఆంధ్రప్రదేశ్ బాట పట్టారు. అఫ్కోర్స్ ఇండియాలో మొత్తం పట్టారు అన్నది వేరే విషయం, కానీ అందుట్లో ఆంధ్రప్రదేశ్ బాట పట్టడం అనేది మరీ విచిత్రమైన విషయం. గతంలో కన్నా ఇప్పుడు ఎక్కువ పర్సెంటేజ్ బాగా పోలైంది. ఇది దేనికి సంకేతం? మార్పుకు సంకేతమా, లేకపోతే ఇప్పుడున్న వాళ్ళని రక్షించుకున్నామని సంకేతమా అనే దానికి ఎవరి వాదనలు వాళ్ళకి వాళ్ళు వినిపిస్తున్నారు. ఒక పక్క ఉంటే వైసీపీ వాళ్ళు చూసుకుంటే ఏం లేదు, బ్రహ్మాండంగా 175, why not 75, మేము డబ్బులు ప్రజలకి డబ్బులు ఇచ్చాము, కంపల్సరీగా వాళ్ళే మాకేస్తారని ఒకళ్ళు అంటున్నారు. కానీ ఇంకో పక్క ఉంటే తెలుగుదేశం వాళ్ళు ఏమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళకి ప్రజలు అనే వాళ్ళకి సరైన ఉపాధి అవకాశాలు లేక వేరే దేశాలు కానీ ఇతర ప్రాంతాలకు మొత్తం తరలిపోయారు. వాళ్ళు వచ్చి ఆ కసితో వేస్తారని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. రెండు వాదనలు కరెక్ట్ అవ్వచ్చు, కానీ ఓటర్ మైండ్లో ఏముంది, తను ఏమి చెప్పబోతున్నాడు అనేది విషయం మాత్రం చాలా ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే ఆ ఓటర్ మనసులో ఏముంది, తను యువతల పక్క అంటే సంక్షేమ పథకాలు కొనసాగించి జగన్మోహన్ రెడ్డి సమర్థిస్తాడా, లేకపోతే అభివృద్ధి అనే చంద్రబాబు నాయుడు మాటని విశ్వసిస్తారా అనేది మాట ద్వారా అతనికి ఎటు తెలుసుకున్న పరిస్థితిలో పలు రాజకీయ పార్టీలు ఉన్నాయి. పైకి మాత్రం చెప్తున్నారు మేము విన్, మేము విన్, మేము గెలుస్తాం, మేము గెలుస్తాం అన్నారు. కానీ వాళ్ళ గుండెల్లో మాత్రం గుబులు, ఒక్కొక్కరి గుండెల్లో గుబులు రేగుతుంది. ఎందుకంటే ఓటరు ఎటువైపు తీర్పిస్తాడనే భయం వాళ్ళకి వెంటాడుతుంది. ఒకటి ఉంటుంది. ఎందుకంటే గతంలో మనం చేసిన చాలా పాపాలు చేసాము, ఆ పాపాలు మనం వెంటాడుతున్నామని చెప్పేసి అని అనుకునేవాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే పక్కన మనం చూస్తూనే ఉన్నాం, ఇప్పుడున్న పరిస్థితిలో ఆ ఓటర్ అనే వాడికి ఇవన్నీ గుర్తుంటాయా? ఎవరి పరిపాలన బాగుంటుంది, సంక్షేమం బాగుంటుందా, అభివృద్ధి బాగుంటుందా, రెండు కలగలుపుకుంటే బాగుంటుందా అనేది ఒకవైపు వాళ్ళందరూ చూస్తున్నారు. కానీ మూడవ పార్శ్వం కూడా ఇంకొకటి ఉంది. ఏంటంటే ఇప్పుడు మతతత్వ పార్టీలకు వ్యతిరేకంగా కొంతమంది అంటే కాంగ్రెస్ అదేవిధంగా సిపిఐ నాయకులు కూడా వాళ్ళు కూడా మంచి మంచి ఇదిలో ఉన్నారు. వాళ్ళకి చాలా వరకు ఓట్లు చీల్చే అవకాశం ఉంది. కాబట్టి పక్కమంటే ఆ దెబ్బ అంటే షర్మిల యొక్క దెబ్బ ఎవరి మీద పడుతుందా అనే విషయం కూడా కొంత, ఎందుకంటే ఎంతో కొంత వాళ్ళు కూడా ఓట్లు ఉన్నాయి, వాళ్ళకు కూడా ఓట్లు ఉన్నాయి. ఒక 1% తేడాతో ఓడిపోయిన సందర్భం కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ కనుక చూసుకుంటే ఎవరు గెలుస్తారా అనే విషయంలో ప్రతి ఒక్కళ్ళు మల్లలు కూడా పడుతున్నారు. సాధ్యం మటుకు ఒక్క ఓటును కూడా మనం పోనీయకూడదనే ఉద్దేశం చొప్పున ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ ఓట్లు వేయించే క్రమంగా ఇది చేశారు, మొబిలైజ్ చేశారు. అదేవిధంగా చూసే ఉంటాం. ఈరోజు అసలుకి ఓటు అనే ఓటు ఆయుధ ఓటు దెబ్బకి బాక్స్ ఆఫీసు బద్దలవుతుంటారు సవా. అట్లాగనే బాక్స్ ఆఫీస్ అంటే I mean box office బద్దలు అన్న మాట వినుంటారు. ఓటు అనే దెబ్బకి మన ఆ దెబ్బకి ఇప్పుడు ప్రస్తుతానికి ఆ ఓట్లు వేసే యంత్రాలు కూడా అవి బద్దలైపోయే పరిస్థితి వచ్చిందా అనేది అనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఎందుకంటే అంత దాదాపు ఒక్కొక్క చోట మనం కనుక చూసినట్టయితే విజయవాడ ప్రాంతాల్లో దాదాపు 80 నుంచి 80% కూడా 80 నుంచి దాదాపు 80% కూడా ఓటింగ్ పడింది. అంటే ఆ విధంగా వచ్చారు. ఈ రోజు కనుక చూసినట్టయితే వాంబే కాలనీలో చాలామంది కనీసం నాకు తెలిసినంత వరకు కనీసం దాదాపు ఒక 200-300 మంది, ఒక 200-300 మంది అయ్యో అక్కడ చాలా ఇదిగా ఉంది, క్రౌడ్గా ఉంది, తర్వాత వేద్దాం ఓటు అని వచ్చిన వాళ్ళు వచ్చిన ఆ క్యూని చూసి మనం ఓటేయలేక వెళ్ళిపోయిన వాళ్ళు ఇంకా కొంతమంది తర్వాత మళ్ళీ వేద్దామని చెప్పేసి 6 గంటల దాకా గబగబా వచ్చేసి మళ్ళీ గేట్లు వేసేయడంతో వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నాము. ఇదే పరిస్థితి చాలా చోట్ల కొనసాగవచ్చు, కొనసాగకపోవచ్చు. కానీ ఓటింగ్ పర్సెంట్ అనేది మాత్రం, ఓటింగ్ పర్సెంట్ అనేది మాత్రం పెరిగిందని మాత్రం ఖాయం. ఈ పెరుగుదల ఎవరి విరుగుదల కోసం అనేది మనం వెయిట్ చూడాల్సిందే. ఎందుకు మనం ఎవరి మీసాలు మేలేసినా తొళ్ళగొట్టినా <laughs> జరిగేది అక్కడ ఏముండదు. జూన్ 3వ తారీఖు వరకు అందరూ ఒగ్గబట్టుకొని చూడాల్సిందే.